కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న మహాలక్ష్మి పథకంలో ప్రయాణికుల సంఖ్యకు అనుగుణంగా సరిపడా ఆర్టీసీ బస్సులు లేవని గజ్వేల్ ప్రజ్ఞాపూర్ డిపో జేఏసీ కార్మిక సంఘం అధ్యక్షులు నరసింహులు పేర్కొన్నారు. ప్రస్తుతం నడుస్తున్నవి కూడా సరైన కండిషన్లో లేకపోవడంతో ఆర్టీసీ కార్మికులు ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని బస్సులు నడపాల్సిన పరిస్థితి ఏర్పడిందని వాపోయారు. ప్రయాణికుల సంఖ్యకు అనుగుణంగా కొత్త బస్సులను ప్రభుత్వం మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ఆర్టీసీ డిపోలో కార్మికులు పార్టీలకు సంఘాలకు అతీతంగా నూతనంగా జేఏసీ సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నారు. నూతన అధ్యక్షుడిగా నరసింహులు, కన్వీనర్గా రాజ్యాలను కార్మికులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వెల్ఫేర్ కమిటీలతో కార్మికుల పొట్టగొడుతున్నారని, ఈ కమిటీలను రద్దు చేసి కార్మిక సంఘాలను ఏర్పాటు చేయాలన్నారు. అలాగే కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించి ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఈరోజు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ డిపో దాదాపు నాలుగున్నర సంవత్సరాలు అవుతుంది యూనియన్ లేక. మాకు నిజంగా యూనియన్ లేక మా కష్టాలు ఎవరితో చెప్పుకోలేకపోతున్నాం. ఇలా వెల్ఫేర్ కమిటీ పెట్టిరు, తాత్కాలికంగా వాళ్ళ ఇద్దరు డిపోలో దుర్చుకొని వెళ్ళిపోతున్నారు. ఏ సమస్య ఉన్నా చెప్పుకోలేకపోతున్నాం. ఇలా మేము యూనియన్లో ఉన్నట్టయితే గత ప్రభుత్వం మీకు ఎందుకు అని చెప్పి వెల్ఫేర్ కమిటీ పెట్టారు. వాళ్ళు నాశనం చేసి నేను ఉన్నానే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మేము మీకు యూనియన్లు ఇస్తానని చెప్పి ఈ రేవంత్ రెడ్డి సార్ కూడా ఇప్పటికీ యూనియన్ లేదు, మళ్ళీ అదే విధంగా వెల్ఫేర్ కమిటీ పెడుతున్నాడు.